వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉన్నో తెలుసుకుందాం. అయితే ఎట్టకేలకు కాస్త దిగొచ్చిందని చెప్పుకోవాలి. మరి దానికి సంబంధించిన వివరాలు ఏంటనే చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే హైదరాబాద్ మరియు మహానగరాల్లో పసిడి ధరలు ఎలా ఉందనేది గమనిద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించిన బంగారం ధర అనేది రెండు వందల యాభై రూపాయలు తగ్గి తులం ఇప్పుడు అరవై ఐదు వేల తొమ్మిది వందల మార్కు వద్ద అయితే చేరింది. అయితే జూన్ పదకొండు పన్నెండు తేదీల్లో కలిపి చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై రూపాయలు అయితే పెరిగింది. అయితే ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించి పసిడి ధర హైదరాబాద్ మార్కెట్లో రెండు వందల డెబ్బై రూపాయలు పడిపోయి ఇప్పుడు పది గ్రాములకు డెబ్బై ఒక వేల ఎనిమిది వందల తొంభై వద్ద అయితే ఉంది. మరి ఇదే సమయంలో దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా బంగారం ధరలు అయితే తగ్గింది. అయితే ఇరవై రెండు క్యారెట్లకు సంబంధించిన గోల్డ్ రేట్ అనేది రెండు వందల రూపాయలు తగ్గి తులం ఇప్పుడు అరవై ఆరు వేల యాభై వద్ద అయితే ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్లకు సంబంధించిన స్వచ్ఛమైన బంగారం ధర అనేది రెండు వందల డెబ్బై రూపాయల పతనంతో ఇప్పుడు తులం అనేది డెబ్బై రెండు వేల నాలుగు వందల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మరి బంగారం బాటలోనే వెండి ధరలు కూడా నడిచాయా ఏంటనేది గమనించినట్లయితే ప్రస్తుతం మార్కెట్లో వెండి సైతం బాగానే తగ్గింది. కిందటి రోజు కనుక గమనించినట్లయితే నాలుగు వందల రూపాయలు తగ్గిన సిల్వర్ ధర ఇప్పుడు కిలోపై రెండు వందల రూపాయల పతనంతో ప్రస్తుతం తొంభై వేల ఐదు వందల వద్ద అయితే కొనసాగుతుంది. మరి బంగారంతో పోలిస్తే వెండి రేట్లు అయితే బాగా దిగొచ్చిందని చెప్పుకోవాలి. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.